మనం ఒకసారి ఈ రమణ మహర్షి గారు నేనేమన్నా పుస్తకంలో చెప్తారు, మీరు సాధనకు కూర్చున్న వెంటనే ఒకసారి మీకు అవసరం లేని తలంపులు కూడా వస్తూ ఉంటాయి. ఈ తలంపులు ఎవరికి వస్తున్నాయని ప్రశ్నించుకోండి. ఈ తలంపులు ఎవరికి వస్తున్నాయంటే అహంకారానికి మిథ్యానేనికి వస్తున్నాయి, దొంగనేనికి ఈ తలంపులు వస్తున్నాయి, నిజమైన దేనికి రావటం లేదని ఒకే తలంపుని ఒకే తలంపుని తొలగించుకోండని. ఆ లోపలున్న మట్టి మీరు సాధన చేస్తుంటే లోపలున్న మట్టి బయటకు వస్తూ ఉంటుంది, మీ పైన నీళ్లు బురదవుతూ ఉంటాయి. కంగారు పడకండి, ఆ బురదను తొలగించుకోండి అన్ని నేనే ఒంట్లో వస్తుంది. మీరు సాధన చేసేప్పుడు మీ పూర్వజన్మ వాసనలో ఒకసారి విజృంభించి మీ సహస్రానికి తెలుస్తూ ఉంటాయి. తెలిసిన కంగారు పడకుండా అవి మీరు కాదు, ఏదో మీరు తెలియక చేశారు, తెలియక చేసిన పొరపాట్లు మళ్ళీ తెలిసిండి పోగొట్టుకోండి. అయ్యి ఇప్పుడు మీరు మనకు అనేక వాసనలు వస్తూ ఉంటాయి, పూర్వజన్మ నుంచి పోజేసుకొచ్చిన వాసనలు వస్తాయి మనకు. ఆ వాసనలు వస్తే రానివ్వండి, వాటితో తాదాత్మ్యం పొందొద్దు. ఆ వాసనలు ఊరికే రావు, కూడా బురద కూడా తీసుకొస్తాయి. ఆ బురదతో కూడా తాదాత్మ్యం పొందకండి. ఏంటి ఏంటి ఈ వాసనలు ఎలా ఉన్నాయి, ఏంటి ఈ వాసనలు ఎలా ఉన్నాయి, ఈ వాసనలు ఎలా, ఇన్ని వాసనలు ఉంటే మనకు ఎలా మోక్షం వస్తుందని కంగారు పడకండి. ఆ వాసనతో కలవకండి. మీరు నెమ్మదిగా బురద వెళ్ళి ఆ బురద పోతుంది, దానంతరం పోతుంది. మీ కంగారు పడితే ఉన్న బురద పెరుగుతుంది, కంగారు పడకుండా ఉంటే బురద అంతా పోతుంది, బయటికి పోతుంది. మీరు లేనిపోయిన గొడవల్లో కలగ చేసుకోవద్దు. అంటే మీకు వచ్చే వాసనలో మీకు వచ్చే తలంపులు వాటితో కలవకుండా మీకంటే వేరుగా చూడండి, ఆ బురద అంతా కొట్టుకుపోతుంది ప్రవాహంలో అని నేనెవరిలో చెప్తాడు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అది ఏమీ చూడొద్దు. ఈ చైతన్యుడు చెప్తున్నాడు, మీరు వాసనలంక చూడొద్దు, ఆ బురద అంకా చూడొద్దు. ఆ విచారణ మార్గంలో ఆయన చెప్పారు. ఈ భక్తి మార్గంలో కనీసం అది ఉంటే ఉండనివ్వండి, అట్లా అంకా చూడకండి. ఆ బురద ఉంటే ఉండనివ్వండి, దాని అంక చూడకండి, దాని వంక చూడకండి, అసలు దాని వంక చూడకండి. మీరు పరమాత్మనే స్మరించుకోండి. Always remember God, always remember Krishna, always remember Krishna. ఆయన వేరు, ఆయన రూపం, ఆయన కృష్ణ పరమాత్మ వేరు, పరమాత్మ పేరు వేరు కాదు, పరమాత్మ పేరే. ఆ నామాన్ని మీరు స్మరించగా స్మరించగా ఒక బురద వస్తే వస్తుంది, ఆ బురద వచ్చినట్టు మీకు తెలియదు, పోయినట్టు తెలియదు. అతిథి గోపికల ప్రేమ అంటాడు చైతన్యుడు. అంటే భగవాన్ ఏమంటారు, బురద వస్తే రానివ్వండి, దాంతో కలవకండి, కలవకపోతే బురద పోతుందని చెప్పారు. అది విచారణ మార్గంలో చెప్పారు. ఇక్కడ గోపికలు ఏమంటున్నారంటే అలా బురద ఉందని కూడా మాకు తెలియకుండానే పోతుంది, ఉంటే దాన్ని ఫేస్ చేయమని అసలు.
బురదంకే చూడమంటున్నారు, పరమాత్మ అంకే చూస్తాం కానీ బురదంకే చూడమంటున్నారు వీళ్ళు గోపికలు. ఒక బురద వచ్చినట్టు మాకు తెలియదు, ఉన్నట్టు మాకు తెలియదు, పోయినట్టు మాకు తెలియదు. ఇంకా మాకు ఉన్నదే పరమాత్మ. పరమాత్మ గురించి మాట్లాడుకుంటాం, పరమాత్మ గురించి పరమాత్మ లీలలు చెప్పుకుంటాం, ఆయనకి ఇష్టమైన మాటలు మాట్లాడుకుంటాం. ఇది లోపల నిజంగా బురద రావచ్చు, బురద వచ్చి బురద పోతుంది, బురద ఎలా వచ్చిందో అలా పోతుంది. మాకు వచ్చినట్టు తెలియదు, పోయినట్టు తెలియదు. ఎప్పుడు పరమాత్మలో జీవించి ఆయన స్మరణలో జీవించే వాళ్ళకి బురద రావచ్చు పోవచ్చు, మాకు వచ్చినట్టు తెలియదు, పోయినట్టు తెలియదు. ఇప్పుడు మనం నిద్రలో ఉన్నాం అనుకోండి, మన శరీరం మీద ఏదైనా పాము పాకెళ్ళిపోయింది అనుకోండి, పాకెళ్ళినట్టు మనకు తెలియదు. మన శరీరం మీద ఏదైనా పాము ఏది పాకెళ్ళిపోయింది అనుకోండి నిద్రలో ఉండగా, అది పాకెళ్ళినట్టు మనకు తెలియదు. అలాగే ఒకవేళ బురద వస్తే వస్తుంది, వచ్చి వెళ్ళిపోయిన ధోరణి ఆ ధ్యాస లేదు మాకు పరమాత్మ తప్పి అంటారు గోపికలు.